శాలువాతో సత్కరిస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలి అందరూ. అలాగే బండెక్కి. Right, okay, thank you sir. ఆరు పళ్ళ విభాగంలో మొట్టమొదటి జతగా ప్రదర్శనిస్తున్నాయి శ్రీ అల్లూరి పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కూతుర్ల దక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కలరెడ్డిపల్లి గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత మొదటి జతగా ప్రదర్శనిస్తున్నాయి. విజ్ఞప్తి చేస్తున్నాం. మరికొద్ది నిమిషాల్లో గౌరవ శాసనసభ్యులు ఈ కార్యక్రమానికి విచ్చేస్తున్నారు. కందుల నారాయణ రెడ్డి గారు, మార్కాపురం శాసనసభ ఆఫీస్ దగ్గరికి వెళ్ళాలి. మీరందరూ కూడా వెళ్ళాలన్నా దయచేసి ఎవరు ఉండొద్దు. పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో వెంకటేశ్వర గౌడ్ గారు టీచర్ 30 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. కూతుర్ల దక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కలరెడ్డిపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా! కేక! రెండో జత బయలుదేరి రావాలి, మూడో జత రెడీగా ఉండాలి. కాడు బయట కట్టుకుని రావాలా? అడుగుల దూరాన్ని 5 నిమిషాలు 20 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. శ్రీ అల్లూరి పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కూతుర్లు దక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కలరెడ్డిపల్లి గ్రామం, గిద్దలూరు. రెండో జత బయలుదేరి రావాలి, మూడో జత రెడీగా ఉండాలి. 5 నిమిషాలు టైం ఉండగానే కాడు బయట కట్టుకుని రెడీగా ఉండాలా రెండో జత వారు. మద్దతు వెంకటేశ్వర గారు, పాపినేపల్లి వారి జత రావాలి, ఆలస్యం చేయరాదు.
చేస్తున్నాయి.
రాపినేనిపల్లి పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో ముద్దాసు వెంకటేశ్వర గౌడ్ గారు టీచర్, పాపినేనిపల్లి గ్రామం కమిటీ వారి విజ్ఞప్తి. మూడో విభాగం సిద్ధంగా ఉండాలా?
5 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. అన్నా మీరందరూ కూడా దయచేసి అంత మీరు మర్యాద భావించి అందరూ కూడా దయచేసి బయటికి వెళ్ళాలా? బయటికి వెళ్ళాలా? దక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కలరెడ్డిపల్లి వారి జత పోటీలో ఉన్నాయి.
పోరాటం చేయాలని చివరి వరకు కూడా ఉత్కంఠ భరితమే. మొదటి బహుమతిగా 60,000 రూపాయలు.
మద్దర్సు వెంకటేశ్వర గౌడ్ గారు టీచర్.
ఈరోజు రెండో బహుమతిగా 40,000 రూపాయలు.
5 నిమిషాల 5 సెకండ్లలో పూర్తిగా
క్రీస్తు పెరికా జయదేవ్ ఎక్స్ జడ్పీటీసీ గారి 40,000 రూపాయలు. వేంపాటి శ్రీకాంత్ మిట్ల వారు మూడో బహుమతి 30,000 రూపాయలు.
4 నిమిషాలు ఉన్నది.
నారాయణ స్వామి గారు, ఎమ్మెల్యే గారు వస్తున్నారంట నెక్స్ట్ కాడికి.
11 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మార్కాపురం శాసనసభ్యులు ఈ రోజు కార్యక్రమానికి ముఖ్య ఆహ్వాని
బాపనపల్లి వెంకటేశ్వర గారు అధ్యక్షులు, శాలివాహన నగర పట్టణం వెలుగొండ వారి చేతుల మీదుగా ఈ రోజు తరువు 6 6.
కూతుర్ల దక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు. ఓహో!